నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలన్న నర్సరావుపేట టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు. బీసీ సభకు పోటెత్తిన ప్రజలు. సింగర చెరువును సందర్శించిన శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. సింగర చెరువును పూర్తి స్థాయిలో నీటితో నింపే విధంగా చర్యలు తీసుకుంటామని వెల్లడి. ఎన్నికల ప్రచారంలో తండ్రి కొడుకులు అపూర్వ స్వాగతం పలికిన ప్రజలు. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలని నర్సరావుపేట టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. శుక్రవారం సాయంత్రం వినుకొండ ఎంపీడీఓ కార్యాలయం ఎదురు ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, వినుకొండ అసెంబ్లీ అభ్యర్థి జీవి ఆంజనేయులు విజయాన్ని ఆకాంక్షిస్తూ జయహో బీసీ సభ నిర్వహించారు. నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున అన్ని కులాలకు చెందిన బీసీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు న్యాయవాది సైదారావు అధ్యక్షత వహించారు. ఎంపీ అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ నాడు ఎన్టీఆర్ హయాంలో బీసీలకు పెద్దపీట వేశారని గుర్తు చేశారు. చంద్రబాబు హయాంలో బీసీలకు 34% రిజర్వేషన్ కల్పిస్తే నేడు జగన్ ప్రభుత్వం 24%కి కుదించిందన్నారు. జగన్ రెడ్డికి బీసీలపై ఎటువంటి ప్రేమ లేదన్నారు. టీడీపీ ప్రభుత్వం రాగానే 50 ఏళ్లకి బీసీలకు పెన్షన్ సదుపాయం కలగజేయడం జరుగుతుందని, గతంలో మాదిరిగానే బీసీ కార్పొరేషన్ బీసీలకు రుణాలు ఇవ్వటం జరుగుతుందన్నారు. బీసీలకు రక్షణ చట్టం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. జీవి ఆంజనేయులు మాట్లాడుతూ నాడు బలహీన వర్గాలకు పెద్దపీట వేసింది స్వర్గీయ ఎన్టీఆర్ అని, నాటి నుండి నేటి వరకు బీసీలను ఆదరిస్తూనే ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వం బీసీలను వెంటాడి చంపుతుంటే ఆనాడు మంత్రిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ ఏం చేస్తున్నాడని ప్రశ్నించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి మాట్లాడారు.
అటు తెలంగాణ ఇటు ఆంధ్రాలో కొన్ని పేర్లు చెబుతా మీకే తెలుస్తుంది. ఆంధ్రాకు సంబంధించి నాయకులుగా ముందుకు తీసుకొచ్చారు జనంలోకి అంటే అది టీడీపీకే చెల్లింది, అది ఎన్టీఆర్కే చెల్లింది. దాని తర్వాత టీడీపీ నిధులు అధికారం ఇవ్వటం వేరు, గౌరవం ఇవ్వటం అనేది అతి ముఖ్యమైనది. ఈ మూడు కూడా బీసీలకి తెలుగుదేశం పార్టీలో ఈ మూడు కూడా దక్కాయని చెప్పి తెలియజేసుకుంటాం. ఈ మూడు లేకుండా కేవలం ఎమ్మెల్యేలుగా గెలిచో, ఎంపీలుగా గెలిచో, కార్పొరేషన్ చైర్మన్లుగా ఉండో ఒక మూలను కూర్చోబెడితే దానివల్ల బీసీ సోదర సోదరి మనకి ఎక్కడా కూడా ఒరిగేది లేదు, ఎక్కడా కూడా ఏ విధమైన ఉపయోగం వచ్చేది లేదు.
తెలుగుదేశం పార్టీ మీ అందరికీ తెలిసిందే, 34% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కేటాయిస్తే దాన్ని ఇప్పుడు 24కి తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, మేము మళ్ళీ 34% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో తీసుకొస్తాం, తప్పకుండా బీసీలకి మళ్ళీ కూడా రాజకీయంగా ఎదిగే శక్తిని ఇస్తామని చెప్పి తెలుగుదేశం చెప్తా ఉంది. 50 సంవత్సరాలకే పెన్షన్ తీసుకొచ్చే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేయబోతా ఉంది. 2024 ఎలక్షన్ తర్వాత బీసీలకి ఉపశమనం కలిగించేదానికి. కార్పొరేషన్ లోన్లు ఏదైతే గడిచిన 5 సంవత్సరాల్లో చాలా మంది బీసీ సోదర సోదరులకు వచ్చారు, అయ్యా మా పిల్లలు బాగా చదివించుకున్నాం, చదివించుకొని వారితో ఏమన్నా వ్యాపారం కానీ ఏమన్నా చిన్న చిన్న సంస్థలు కానీ పెట్టించడానికి ఏమన్నా కార్పొరేషన్కి వెళ్ళి లోన్ అడిగితే ఒక్కటంటే ఒక్క లోన్ కూడా రాలేదండి. కేవలం కార్పొరేషన్ చైర్మన్లుగా, కార్పొరేషన్ లో మెంబర్లుగా మా నియోజకవర్గానికి చాలా మంది ఉన్నారు, కానీ మా నియోజకవర్గంలో ఒక్కరికంటే ఒక్క లోన్ రాలేదని చెప్పి బీసీ సోదర సోదరులు చెప్పారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు బీసీ సోదరులు, ఒక్కరికన్నా వచ్చిందా ఈ 5 సంవత్సరాల్లో? ఒక్క లోన్ వచ్చిందా? వీటితో పాటుగా బీసీ సప్లాన్ కి సంబంధించి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ చెప్పింది, ప్రతి సంవత్సరం కూడా 30,000 కోట్లు ఖర్చు పెడతాం, 5 సంవత్సరాలు 1.5 లక్షల కోట్లు బీసీల మీద సప్లాన్ కింద ఖర్చు పెడతామని చెప్పి తెలుగుదేశం పార్టీ 2024 ఎలక్షన్ లో మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉంది. చివరిగా బీసీలకి రాజకీయంగా ఎదుగుదల కోసం తెలుగుదేశం పార్టీ తీసుకునే చర్యలు. నేను నర్సరావుపేట పార్లమెంట్ కి నిలబడతా ఉన్నాను. నేను మీ అందరికీ పరిచయం ఉన్నవాడిని. గడిచిన 5 సంవత్సరాల నుంచి కూడా మీ మధ్యనే ఉన్నాను. మీరందరూ ఆదరించారు, మీతో కలిసి తిరిగాం. మీరు ఏమైనా సమస్యలు తీసుకొస్తే దాని గురించి మాట్లాడాను, దాని గురించి పరిష్కరించేదానికి నా ప్రయత్నాలన్నీ కూడా చేశాను. వచ్చే 5 సంవత్సరాలు కూడా ఈ ప్రాంతానికి సంబంధించి ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది, వినుకొండకు సంబంధించి అతి ముఖ్యమైనది వరికపూడిశెల ప్రాజెక్టు. దానికి రావాల్సిన అనుమతులన్నీ కూడా ఢిల్లీ నుంచి రావడం జరిగింది. వచ్చే సంవత్సరం లోపల వరికపూడిశెల ప్రాజెక్టు చేసే బాధ్యత మేము తెలుగుదేశం పార్టీ తీసుకున్నదని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. చాలా మంది రైతులు కూడా ఉన్నారు, రైతులు కూలీలు కూడా ఉన్నారు ఇక్కడ. వారందరూ చెప్తుంది ఒకటే, అయ్యా ఈ సంవత్సరం కాలంలో చుక్క నీరు రాలేదు, పంటలన్నీ ఎండిపోయినాయి, చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం అని చెప్తా ఉన్నారు. ఇదే పరిస్థితి సంవత్సరాల్లో కూడా ఉంటుంది. ఎందుకు ఉంటుందని మీరు అడగచ్చు. ఇప్పటిదాకా పోయిన సంవత్సరం దాకా లేదు కదా, ఇక ముందు ఎందుకు ఉంటుందని మీరు అడగచ్చు. ఈ మధ్యనే కొత్తగా ఏదైతే పైన శ్రీశైలం ఉందో, శ్రీశైలం డ్యామ్ ఉందో అక్కడ 2 లిఫ్ట్లు పెట్టారు, 2 మోటార్లు పెట్టారు. ఒకటి తెలంగాణకి, ఇంకొకటి రాయలసీమకి. ఒకటి తెలంగాణకి, ఒకటి రాయలసీమకి. వారికి ఏదైతే మహారాష్ట్ర నుంచి వచ్చే నీరు ఉంటుందో శ్రీశైలం దగ్గర ఆగుద్దో, వారు ఆ 2 మోటార్ల ద్వారా రాయలసీమకి తెలంగాణకి తీసుకున్న తర్వాత మిగిలిన నీళ్లు మాత్రమే కింద కుదులుతారు. నదీ ప్రవాహంలో చివరి ప్రాంతాలకు ముందు నీరు ఇస్తారు, పై ప్రాంతాలకి చివరిలో నీళ్లు ఇస్తారు. ఇది రివర్స్ లో చేస్తున్నారు మీరు. పై ప్రాంతాలకు ముందు ఇస్తే చివరి ప్రాంతాలకి ఎటో చూసుకోండి అంటా ఉన్నారు. ఇక్కడ 9 లక్షల ఎకరాలు ఈ రైట్ కాలువ కింద, రైట్ కెనాల్ కింద ఉంది. పూర్తిగా ఇది 2 సంవత్సరాల కింద నేను చెప్పాను, పూర్తిగా ఎండిపోద్ది వర్షం పైన కనుక వరదలు రాకపోతే అని చెప్పి నేను చెప్పాను. అదే ఈ రోజు నిజమైంది. పైన వరదలు రాలేదు, ఇక్కడ 9 లక్షల ఎకరాలకి నీరు ఇచ్చే ఇదే పరిస్థితి పైన కనుక వరదలు రాకపోతే ఇదే పరిస్థితి ప్రతి సంవత్సరం ఉంటుంది. రైతు సోదరులారా, రైతులకే కదా అయ్యేది, మాకేమవుతుందని కొంతమంది అనుకోవచ్చు. కానీ చెప్తున్నా, రైతులు బాగుంటేనే అందరం కూడా బాగుంటాం. పని దొరుకుతుంది, రైతు కూలీలు పని దొరుకుతుంది, కౌలుదారులు పొలానికి కౌలు తీసుకోవచ్చు. అందరూ బాగుండాలంటే రైతులు బాగుంటేనే, వ్యవసాయం బాగుంటేనే మా అందరం కూడా బాగుంటాం. కాబట్టి మీ అందరికి చెప్తా ఉన్నాం, ఏదైతే రైట్ కెనాల్ స్థిరీకరణ చేయాలో, కుడి కాలువ స్థిరీకరణ చేయాలో, గోదావరి నది ద్వారా కృష్ణా బ్యారేజ్ వస్తున్నాయి. ఇప్పటికే ఆ నీరుని తీసుకొచ్చి రైట్ కెనాల్ లో కలిపి మీరు బిల్లు ఇస్తారా అని అడిగారు. అయ్యా డబ్బులు ఉన్నాయి కదా, మీరు పని చేయండి. ఇది ఈ రోజు కాదు కథ, ఇది సంవత్సరం క్రితంది. ఎందుకంటే ముందే ఊహించాను, ఒకవేళ పైన నీళ్లు రాకపోతే ఇక్కడ పూర్తిగా తాగడానికి నీళ్లు జనవరి ఫిబ్రవరిలోనే ఉండవు అని చెప్పి ముందే ఊహించి చెప్పి అదే ఈ రోజు జరిగింది. 500 కోట్లు వస్తే దాన్ని ఖర్చు చేయలేని పరిస్థితిలో ఇప్పుడు ఉన్నాం. మీ అందరికీ మాటిస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి విశ్వకర్మ యోజన అని చెప్పి ఒక స్కీమ్ ఉంది. నేను చాలా మందిని అడిగాను, ఈ మధ్య వచ్చింది 5-6 నెలల నుంచి చాలా మందిని అడిగాను, బీసీ సోదరులు సోదరి మీరు చదువుకున్నారు, మీకు దేని మీద అయితే స్కిల్ ఉందో, మీరు చేసే పని మీద దేని మీద అయితే మీకు బాగా వచ్చో వాటి కింద ఈ లోన్ మీరు అప్లై చేయండి. 5 లక్షల దాకా లోన్ ఇస్తారు, ఇంట్రెస్ట్ కూడా 3-4% ఇస్తారు. చాలా మంది అప్లై చేశారు, ఇంకా అప్లై చేయండి. ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి తెప్పించే బాధ్యత విశ్వకర్మ యోజన కింద లోన్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా.
ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీని పెట్టారు. అన్న ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని పెట్టినప్పుడు జ్యోతిరావు పూలే గారు ఆశయాల్ని, డాక్టర్ అంబేద్కర్ ఆశయాల్ని ఈ తెలుగుదేశం సాధిస్తుందని అన్న ఎన్టీ రామారావు గారు చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని అన్న ఎన్టీఆర్ చాటి చెప్పారని అందరూ గుర్తు చేస్తారు. అమ్మా చెల్లెమ్మ, బీసీల పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్, వెన్నుముక మన బీసీలని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. 40 సంవత్సరాలు ఎత్తిన జెండా ముగించకుండా ఈ బీసీ సోదరులందరూ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జెండాని మోసి తెలుగుదేశం పార్టీని బలోపేతంగా ముందుకు నడిపించినటువంటి నా బీసీ సోదరులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ సైకో పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బీసీలకి తీరని అన్యాయం జరిగింది. ఆనాడు ఎన్టీఆర్ మొట్టమొదటి రిజర్వేషన్లు లేనప్పుడు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 24% రిజర్వేషన్లు కల్పించాడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. చంద్రబాబు నాయుడు వచ్చినాక ఈ 24%ని 10% పెంచారు. 34% రిజర్వేషన్లు ఉన్నటువంటి బీసీలని 24% తగ్గించిన విషయాన్ని నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నా. నేను అడుగుతున్నా, బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కే లేదు ఈ జగన్మోహన్ రెడ్డి గాని వైఎస్ఆర్ పార్టీకి గాని నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే బీసీలకి 10% రిజర్వేషన్ తగ్గించారు మీరు. 14,600 సర్పంచుల పోస్టులు, ఎంపీటీసీ పోస్టులు, జెడ్పీటీసీ పోస్టులు అన్యాయంగా తీసేశారు మీ పాలనలో, ఈ 5 ఏళ్ల పాలనలోని నేను మాట్లాడుతున్నా. దీనికి సమాధానం ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నా. అలాగే బీసీలకు ఎక్కడైనా రాష్ట్రంలో ఒక్కరికి సబ్సిడీ లోన్ ఇచ్చారా? ఒక గొర్రె లోన్ ఇచ్చారా? ఒక గేదె లోన్ ఇచ్చారా? ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు అన్యాయం చేసి ఒక్క లోను ఒక్కరికి బీసీ లోన్ ఇవ్వకుండా అన్యాయం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, వైఎస్ఆర్ పార్టీకి బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా అని నేను అడుగుతున్నా. లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బీసీల మంత్రులు కూడా ఒక విలువ లేదు, ఒక గౌరవం లేదు, అవమానించారని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. ఇక బీసీల గురించి మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడుందని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు బీసీల మీద దాడులు జరిగినాయి. జంగమేశ్వరపాడులో యాదవ సోదరుల్ని వేట కొడవలతో ఎంటబడి ఎంటబడి హత్యా ప్రయత్నం చేశారు. మాచర్ల నియోజకవర్గం యాదవ సోదరుల్ని జంగమేశ్వరపాడుని వేట కొడవలతోటి ఎంటబడ్డారు, హత్య ప్రయత్నం చేశారు. ఏది అనిల్ యాదవ్ ని ఎంపీ క్యాండిడేట్ ప్రకటించినాక అనిల్ కుమార్ ఈరోజు ఎంపీ క్యాండిడేట్ ఎందుకు ఖండించలేదు, ఇది అన్యాయమని ఎందుకు మాట్లాడలేదని నేను అడుగుతున్నా. జల్ల యాదవ్ని చంపినప్పుడు గోదావరి పెన్నా నది చంద్రబాబు గారు శంకుస్థాపన చేసింది, పూర్తి చేసి ఉంటే ఈరోజు గోదావరి నీళ్ళు మా పొలాల్లోకి వచ్చి పంటలు పండి. గోదావరి నది నాగార్జున సాగర్ కుడికాలం నగరకల్లి దగ్గర గోదావరి నీళ్ళు లిఫ్ట్ లో తీసుకొచ్చి ఇచ్చేది స్కీము. ఈ అనిల్ కుమార్ యాదవ్ అడుగుతున్నా, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు మా గోదావరి పెన్నా నదులు సాగర్ కుడికాల గోదావరి నీళ్ళు ఇచ్చే స్కీమ్ కి ఒక్క రూపాయినా నువ్వు ఎందుకు నిధులు ఇవ్వలేదు? నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎందుకు నిధులు ఇవ్వలేదు? ఆ రైతాంగానికి, palnadu రైతాంగానికి సమాధానం చెప్పాలని మంత్రిగా చేసినటువంటి, నీటి శాఖ పాలన మంత్రిగా చేసినటువంటి అనిల్ కుమార్ గారిని నేను అడుగుతున్నా, ఎంపీ అభ్యర్థిని, నువ్వు వరికపూడిశెల ప్రాజెక్టుకి ఎందుకు ఒక్క రూపాయి నిధి ఇవ్వలేకపోయావు? ఆ palnadu జిల్లాకి మంత్రి నిధులు వస్తే ఈ ముఖ్యమంత్రి ఎందుకు పూర్తి చేయలేకపోయారని అడుగుతున్నా. కనీసం చెక్ డ్యామ్ అన్నా కట్టాడా బొల్లా బ్రహ్మనాయుడు? బొల్లా బ్రహ్మనాయుడు 100 హామీలు ఇచ్చాడు. వరికపూడిశెల ప్రాజెక్టు 6 నెలల్లో పూర్తి చేస్తానన్నాడు, చేశాడా? అలాగే 10 కాలేజీలు తెస్తానన్నాడు, ఒక కాలేజ్ 10 పరిశ్రమలు తెస్తాను, ఒక పరిశ్రమ తీసుకురాలా. తంగిరాల డ్యాముని ఒక ఇటుక పెట్ట ఒక చెక్ డ్యామ్ కట్టలేకపోయాడు, ఒక్క చెక్ డ్యామ్ కూడా కట్టలేదని చెప్తాను అడుగుతున్నా. గొల్లా మాటలన్నీ గొల్లా మాటలే. ఈ అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ పట్టణానికి ఇందాక పెద్దలు గారు చెప్పారు, 160 కోట్లు నిధులు వినుకొండ ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వడానికి. ఈ బొల్లా బ్రహ్మనాయుడు ఎందుకు పూర్తి చేయలేకపోయాడో ఈ ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నా. కొండ మీదకి రామలింగేశ్వర స్వామి గుడి మీదకి 7,50,00,000 నిధులు తీసుకొచ్చా. 7.5 కోట్లు 5 ఏళ్ల క్రితం పూర్తి చేసి, ఆ రోజు నేను చంద్రబాబు గారి దగ్గర తీసుకొచ్చిన నిధుల్ని పూర్తి చేసి ప్రతి ఇంటికి కుళాయి వేసి, ప్రతి ఇంటికి ట్యాప్ బిగించి, ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి మా అక్క చెల్లెమ్మల రుణం తీర్చుకుంటానని మీ అందరికీ మాటిస్తున్నా.
ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికలు వచ్చిన తర్వాత ఈ రోజు మనకి నిలబడినటువంటి అభ్యర్థుల గురించి మనం ఆలోచన చేయాలి. శ్రీకృష్ణదేవరాయలు గారు మనకు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. ఈ నియోజకవర్గానికి అనేక సేవలు చేశారు. మనకి వరికపూడి సరకే అభివృద్ధి చేసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారు. అదేవిధంగా అండర్ పాస్ తీసుకొచ్చారు, గుండ్లకమ్మ మీద 2 బ్రిడ్జిలు తీసుకొచ్చారు, రోడ్డుని హైవే చేసినటువంటి వ్యక్తి మన నియోజకవర్గానికి ఇన్ని పనులు చేసి ఈ పార్లమెంట్ లో అనేక పనులు చేసినటువంటి నిగర్వి మచ్చలేని నాయకుడు శ్రీకృష్ణ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా జంగా కృష్ణమూర్తి యాదవ్ గారు 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉండి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజున శ్రీకృష్ణదేవరాయలు గారు, జంగా కృష్ణమూర్తి గారు ముఖ్యమంత్రి కాదు, మేము ఇరువురు కూడా పార్టీ మారి ఇక్కడికి వచ్చామంటే దానికి ఒకే ఒక కారణం, అహంకారం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మనకు రాజధాని రాదు, పోలవరం కాదు, వరికపూడిశెల కాదు. ఈ కావాలంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి. ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఆంజనేయులు గారు ఎమ్మెల్యే కావాలి. ఈ పార్లమెంట్ అభివృద్ధి చెందాలంటే శ్రీకృష్ణదేవరాయలు గారు మనకి ఎంపీగా కావాలని సందర్భంగా మనం చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా బొల్లా బ్రహ్మనాయుడు అని సందర్భంగా మనం చేస్తున్నా. ఆయన ప్రతి సందర్భంగా చెబుతాడు, కొండ మీద గుడి నేనే కట్టానంటుడు, ఘాట్ రోడ్డు నేనే వేసానంటుడు, పట్టణానికి మంచినీళ్ళు నేనే తెచ్చానంటుడు. దయచేసి ఆలోచన చేయండి. ఘాట్ రోడ్డు నిర్మాణానికి ఆ రోజున సదారావు గారు, రామకోటేశ్వరరావు గారు లాంటి మిత్రులు 70 లక్షల రూపాయల నిధులు పోగు చేసి ఆంజనేయులు గారు 7 లక్షలు ఇచ్చి
పదవులైతే ఇస్తున్నారు, పదవుల దగ్గర ప్రాధాన్యత ఇవ్వటం లేదు, గౌరవం ఇవ్వటం లేదు, ప్రోటోకాల్ ఉండటం లేదు. అనేక అవమానాలకు గురి చేసిన పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగిన విషయం కూడా అందరికీ మనవి చేస్తున్నారు. నేను ఒకటే మనవి చేస్తున్నాను, ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన పెద్దల్ని నేను ఒకటే అడుగుతున్నాను, బీసీల నాయకత్వాన్ని ఎదుర్కొనే బీసీల నాయకత్వాన్ని ఉంది కానివ్వండి, కొంతమందికి సంబంధించి మార్చే పరిస్థితి లేదు. అదేవిధంగా నేను ఎందుకు చెప్తాను, ఇదంతా కూడా బీసీల సంబంధించిన నాయకత్వాన్ని ఎదుర్కొని చేసేటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ అనే విషయం కూడా అందరికీ మనవి చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు జరిగే నేను 2 పర్యాలు ఎమ్మెల్యే చేశాను, పర్యాలు ఎమ్మెల్యే చేశాను, ఎమ్మెల్సీ చేశాను, టీడీపీ బోర్డు మెంబర్ చేశాను. అనేకమైనటువంటి పదవులు కూడా చేయడం జరిగింది, అనేకమైన పదవులు కూడా చేయడం జరిగింది. కానీ మా నియోజకవర్గానికి సంబంధించి మా నియోజకవర్గ పరిస్థితి ఆలోచిస్తే మా నియోజకవర్గంలో 4 పర్యాయాలు బీసీకి ఇచ్చినప్పుడు కూడా మరలా బీసీకి టికెట్ ఇవ్వమని అడిగితే ఏ పరిస్థితి లేదు, మరలా అతనికే ఇస్తామనే విధంగా మాట్లాడుతున్నారు. నేను మనం చేస్తున్నా ఈ విధంగా అనేక అవమానాలు ఆ రోజున 2019 సంబంధించి ఆలోచిస్తే మాట్లాడారు. నాకు ముఖ్యమంత్రి కావాలా, నీకు ఎమ్మెల్యే కావాలని అడిగితే నాకు ఎమ్మెల్యే పదవి వద్దు, మీరు ముఖ్యమంత్రి కావాలని కూడా నా యొక్క ఎమ్మెల్యే పదవి కూడా వదులుకునే పరిస్థితి కూడా చేస్తున్నాను. ఆ పదవి అయిపోయిన తర్వాత 2019లో మాకు పంపించేటువంటి శాసనసభ ఎన్నిక జరిగిన తర్వాత ఏ మాత్రం కూడా అవమానాలు, ఏ మాత్రం కూడా గౌరవం లేని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ఆత్మ గౌరవం కావాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి తగినటువంటి గౌరవం కావాలి.
వినుకొండ పట్టణానికి త్రాగునీరు అందించే సింగర చెరువును శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పరిశీలించారు. ఈ నెల 8వ తేదీన సాగర్ కాలువల నీటిని విడుదల చేయగానే వినుకొండ ప్రజలకు త్రాగునీరు కొరకు సింగర చెరువును పూర్తి స్థాయిలో నీటితో నింపే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినుకొండ సింగర చెరువును సాగర్ జలాలతో పూర్తి స్థాయిలో నింపుతున్నామని తెలిపారు. ఇప్పటికే వినుకొండలోని నీటి సమస్యను పరిష్కారానికి అనేక విధాలుగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
వినుకొండ పట్టణానికి త్రాగునీరు సమస్యని పరిష్కారం చేయటంలో మనం అన్ని విధాల పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఇబ్బంది లేని విధంగా వినుకొండ పట్టణ ప్రజలకి మరి మంచినీటి సౌకర్యాన్ని పూర్తిగా ఉపయోగించుకునే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళా సాగర్ నుంచి నీళ్లు పంపించటం, ఆ నీళ్లు మన సింగర చెరువుకి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నింపుకుంటున్నాం. ఇక ఎవరు కూడా ఈ ఎండాకాలం కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అన్ని విధాల పూర్తిగా మొన్న మధ్య ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు తక్కువగా వదులుతున్నారని అన్నారు. ఏముండదు, అది 100% ఇంకా ఎక్కువ సమయాన్ని ఇచ్చి ఎవరికి ఇబ్బంది లేకుండా త్రాగునీరు సమస్య అనేది కనిపించకుండా చేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరూ చూస్తున్నారు. ఈరోజు సాగర్ నుంచి 3 చెరువులు నింపుకునేదానికి నీళ్లు ఇప్పుడు ఒక చెరువు నిండింది, రెండో చెరువుకి పెడతా ఉన్నాం, మూడో చెరువు కూడా పెడతాం. పూర్తి స్థాయిలో ఇక ఎట్టి పరిస్థితుల్లో మనకి తాగునీరు సమస్య లేదని మీ అందరికి మరొక్కసారి తెలియపరుస్తున్నాను. చాలా మంది అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. నీళ్లు లేవు అంటారు, నీళ్లు రావంటారు, నీళ్లు ఇవ్వరంటారు. ఇవన్నీ ఫేక్ ప్రచారాలని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వనరులు కల్పించినటువంటి మేము ఈనాడు మేము చేశాము అని చెప్పుకుంటుంటే ఎందుకు మీరు అంత బాధపడతా ఉన్నారు?
ఎందుకు మీరు అంత ఆవేదన చెందుతున్నారు? ప్రజలకు మంచి జరుగుతుంటే మీరెందుకయ్యా బాధపడేది? ప్రజలకు మంచినీళ్ళు చెరువులు నిండుతుంటే ఆడ అడ్డం పెట్టాలంటారు, అక్కడ అడ్డం వేస్తామంటారు, అక్కడ కొండ్రముట్ల పోవాలంటారు. ఏంటయ్యా మీ బాధ? మీరు ఎంత బాధపడినా 24 గంటలు బ్రహ్మనాయుడు కాలవ కట్ట మీదనే ఉంటాడన్న సంగతి కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చెరువులు మొత్తం పూర్తి స్థాయిలో ఫుల్ పెజ్డ్గా నింపుతున్నాం. మాకు ప్రజలకి మంచి జరగటమే మాకు కావాల్సింది. మంచి కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజలు తెలుసుకుంటున్నారు. రోజు మీకు నీళ్ళు వస్తున్నాయి కదమ్మా, మీకు తెలుసు కదమ్మా, ఇంకా ఎక్కువ సమయం ఇస్తామమ్మా, నా వచ్చిన నీళ్లు అన్ని విధాలు తెచ్చాం. వాళ్ళందరినీ ఏమనాలో అర్థం కాలా, దుష్మాన్లు అనాలి. ఆ దుష్మాన్లంతా ఒకటే బాధ, ఒకటే ఏడుపు. నీళ్లు రాకపోతే బ్రహ్మనాయుడు గారికి సరిపోద్ది, ఇప్పుడు కాలువ నీళ్లు ఏరు. ఎందుకు అనుకోవాలి అయ్యాల? మనం వినుకొండ ప్రజలందరికీ మంచి జరగాలి, మంచిగా నీళ్లు అందాలి, మంచిగా వాళ్ళందరికీ సర్వీస్ ఇవ్వాలి అనేది ఇస్తా ఉంటే బాధపడేది ఇక్కడే చూస్తున్నానండి. వాళ్ళంట త్రిమూర్తులంట, ఆయన వాళ్ళు త్రిమూర్తులు అని చెబుతున్నారు. ఇంక మేము ఏం చెబుదాం? మీ త్రిమూర్తులు ఏడేమన్నా పైనుంచి మరి ఏమన్నా నీళ్లు పంపించేదానికి ఉందా? మేము కదా ఈ ప్రభుత్వం వచ్చినాక కదా అందరికీ నీళ్లు అందిస్తుంది అనేది గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. వినుకొండ పట్టణంలోని 8వ వార్డు నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, కోడలు బొల్లా స్వప్న 8వ వార్డులో పర్యటించారు. ప్రతి గడపకు వెళ్తూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి కుటుంబంలో ఒకరిగా వారి కష్ట సుఖాలను తెలుసుకుంటూ ఓట్లు అభ్యర్థించారు. ఆర్టీసీ బస్సు ఢీకొని వ్యక్తి మృతి చెందిన సంఘటన వినుకొండ మండలంలోని విటంరాజుపల్లి గ్రామ సమీపంలో బాలాజీ ఎస్టేట్ వద్ద చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాలను పరిశీలిస్తే శుక్రవారం రాత్రి జగన్ సభకు వెళ్లి వస్తున్న బస్సు శావల్యాపురం మండలం పొట్లూరు గ్రామానికి చెందిన 55 సంవత్సరాల చేకూరి అంజయ్యను ఢీకొనగా అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం తెలుసుకున్న బంధువులు సంఘటన ప్రాంతాన్ని చేరుకుని పోలీసులకు సమాచారం అందించారు. మృతుడికి భార్య, కుమారుడు, ఇద్దరు ఆడపిల్లలు కలరు.
సీఎం జగన్ రెడ్డిని నమ్మడానికి జనం సిద్ధంగా లేరని, అందుకే మేమంతా సిద్ధం అట్టర్ ఫ్లాప్ అయ్యిందని ఎద్దేవా చేశారు తెలుగుదేశం పార్టీ palnadu జిల్లా అధ్యక్షులు జీవీ ఆంజనేయులు. శనివారం vinukonda 1వ వార్డులోని కళ్యాణ్పురి కాలనీలో తనయుడు హరీష్ తో జనసేన రాష్ట్ర నాయకుడు నిశంకర్రావు శ్రీనివాసరావు కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాలను వివరించి కరపత్రాలు పంపిణీ చేశారు. కాలనీలో ఆంజనేయులకు జనం నీరాజనం పలికారు. అనేక సమస్యలు ప్రజలు ఆయన దృష్టికి తీసుకురాగా అధికారంలోకి రాగానే సమస్యలన్నింటినీ పూర్తిగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలను ఓట్లేసి గెలిపించాలని కోరారు. ఇంటర్ ఫలితాలలో కృష్ణవేణి కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. ఎంపీసీ విభాగంలో షేక్ జహీనా 989 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో 3వ స్థానం సాధించగా, జె కావ్య 988 మార్కులతో 4వ ర్యాంక్ సాధించినట్లు డైరెక్టర్ బి లింగారావు తెలిపారు. ప్రతిభ చూపిన విద్యార్థులను కళాశాల యాజమాన్యం ప్రత్యేకంగా అభినందించారు.
విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా వారి తల్లిదండ్రులకు కృష్ణవేణి జూనియర్ కాలేజీ vinukonda తరపున శుభాకాంక్షలు. సో నిన్న వెలువడినటువంటి ఇంటర్ మొదటి మరియు ద్వితీయ సంవత్సర ఫలితాల్లో కృష్ణవేణి కాలేజీ విద్యార్థులు అన్ని గ్రూపుల్లోనూ మరియు ఇండివిజువల్గా సబ్జెక్ట్స్ పరంగా కూడా ఎంతో విలువైనటువంటి స్కోర్స్ సాధించడం జరిగింది. సో చాలా గొప్ప మార్కులు కూడా సబ్జెక్ట్ పరంగా మరియు ఓవరాల్ టోటల్గా కూడా రికార్డు స్కోర్ని సాధించారు. ముందుగా ఫలితాల పరంగా కనుక చూస్తే సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగం కనుక చూసుకుంటే ఎస్కే జహీనా 1000 మార్కులకు గాను 989 మార్కులు సాధించడం జరిగింది. సో స్టేట్ థర్డ్ ర్యాంక్గా మనం దీన్ని చెప్పవచ్చు. అదేవిధంగా జే కావ్య 988 మార్క్స్ సెక్యూర్ చేయడం జరిగింది. సో స్టేట్ ఫోర్త్గా మనం చెప్పవచ్చు దీన్ని. అదేవిధంగా K Haripriya 977, M Chandrika 977 and A Padma Anuhya 976 marks secure చేశారు. అదేవిధంగా సీనియర్ ఇంటర్ బైపీసీ విభాగం కనుక చూసుకుంటే are Naveena Blessy 972 marks, అదేవిధంగా P Sripathi 971 marks, SK Rukiya 969 marks సంపాదించడం జరిగింది. సో అదేవిధంగా సీనియర్ ఇంటర్లో సిఈసి విభాగం కనుక చూస్తే ఎం తిరుపతిరావు 953, అదేవిధంగా పి యోనా 894 మార్క్స్ సెక్యూర్ చేశారు. సో ఇవన్నీ టౌన్ ఫస్టే కాకుండా స్టేట్ వైడ్ ర్యాంకులుగా కూడా పరిగణించడం జరిగింది. అదేవిధంగా జూనియర్ ఇంటర్ ఫలితాలు కనుక చూసుకోగలిగితే అందులో జి నరేంద్ర 470కి గాను 463 మార్క్స్ సెక్యూర్ చేశారు. అదేవిధంగా ఇది స్టేట్ ఫోర్త్ ర్యాంక్ కింద మనం చూడొచ్చు. అదేవిధంగా ANV Pragna 462 marks, state fifth rank, and P Lakshmi Bhavani 459 marks. అదేవిధంగా CH Harshini 453 marks and G Shruti 452 marks. అదేవిధంగా జూనియర్ ఇంటర్ బైపీసీ విభాగం కనుక చూస్తే D Nagatejasri 429 marks and B Dhanalakshmi Bai 419 marks and M Bhagya Naik 419 marks and SKM Karishma 419 marks. So BiPC విభాగంలో ఎంతో పోటీ పటిమ ప్రదర్శించి 419 మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించడం నిజంగా గర్వకారణం. సో అదేవిధంగా జూనియర్ సిఈసి కనుక చూసుకుంటే S Srilakshmi 475 marks and K Harika 473 for 500 secure చేశారు. సో ఈ ఫలితాలు అనేది మనం గర్వకారణం ఏంటి అని అంటే, సాధారణమైనటువంటి ఒక రూరల్ ఏరియా అనేటువంటి వినుకొండ నుంచి ఎక్కడో టౌన్లో వలసపోతున్నటువంటి తల్లిదండ్రులు కార్పొరేట్ కళాశాలలో చేరుస్తున్నటువంటి వారికి ధీటుగా 989 మార్కులు అని అంటే నిజంగా ఎంతో గర్వకారణం అనమాట మన వినుకొండ టౌన్కి. సో తల్లిదండ్రులు కూడా ఇంత మంచి సోర్స్ ఉన్నటువంటి ఇక్కడ ఈ అవకాశాన్ని అన్ని రకాలుగా ఉపయోగించుకోవాలని, అదేవిధంగా విద్యార్థులకు ఎంతో భవిష్యత్తుకి ప్రధానమైనటువంటి ఈఏపీ సెట్, ఎంసెట్ కానీ లేదా నీట్ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోచింగ్స్ కూడా సో మా ద్వారా విద్యార్థులకు అనేక రూపాల్లో అందించడం జరుగుతుంది. మన వినుకొండ పట్టణంలోనే the best faculty తోటి విద్యార్థులు కూడా చాలా ఎంతో బాగా చదువుతూ ఎన్నో అవర్స్ కష్టపడుతూ వాళ్ళు కూడా మానసిక ఒత్తిడిని జయిస్తూ మా స్టాఫ్ మెంబర్స్ అండ్ డైరెక్టర్స్ అందరూ కూడా వాళ్ళకి ఎంతో అండగా ఉంటూ ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి తోడ్పాటు చేయటం జరిగింది. కాబట్టి సుదూర ప్రాంతాలకు వెళ్ళి వేలకు వేలు లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోకుండా సాధారణ ఫీజులతో ఇలాంటి మట్టిలో మాణిక్యాలకి మేము అందిస్తున్నటువంటి ఈ విజయాల్ని మీరు కూడా పరిగణనలోకి తీసుకొని మా కాలేజీని కూడా ఆదరిస్తారని చెప్పి ఫీల్ అవుతున్నాము. సో ఇంతటి ఘన విజయాన్ని సాధించిన మా విద్యార్థులకు, మా అధ్యాపక సిబ్బందికి, అదేవిధంగా మా డైరెక్టర్ అందరికి కూడా శుభాకాంక్షలు. ఇంకా మరెన్నో విజయాలు సాధించాలని, ఈ కృష్ణవేణి కాలేజీ దినదినాభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
మేము 2004లో కాలేజీని టేకప్ చేయడం జరిగింది. స్థాపించిన తర్వాత మొదటిసారిగా మరి 989 మార్కులతోటి, 989, 988 మార్కులతోటి మొదటిసారిగా వచ్చారు. మొదటిసారిగా కాలేజీ చరిత్రలోనే ఇది ఒక రికార్డు మార్కు. అదేవిధంగా రాబోయేటువంటి ఎంసెట్లో, నీట్లో కూడా మంచి ఫలితాలు సాధిస్తారని, ఈ విజయానికి కారకులైనటువంటి మా అధ్యాపక బృందానికి మరియు మేనేజ్మెంట్కి, కష్టపడి మంచి మార్కులు తెచ్చుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సంస్థ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న వెలువడినటువంటి ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాలలో టాప్ ర్యాంకులు సాధించినటువంటి మన కళాశాలకి పూర్తి స్థాయిలో సుదూర ప్రాంతాలకు వెళ్లే వాళ్ళందరినీ కూడా కట్టడించడానికి మొట్టమొదటి మెట్టుగా ఇది చూడవచ్చు. మన రికార్డుల్ని మనమే తిరగరాసుకుంటూ వచ్చేస్తున్నాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మంచి ర్యాంకులు సాధించాలని కోరుకుంటూ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Hi, I'm Jahina. I'm studying in intermediate second year in Krishnaveni Junior College. ఇవాళ వచ్చిన రిజల్ట్స్లో నాకు 1000కి 989 మార్క్స్ వచ్చాయి. I'm very happy for it. దీనికి మా స్టాఫ్ ఎంకరేజ్మెంట్ ఎంతో ఉంది. స్టాఫ్ మరియు మేనేజ్మెంట్కి I'm very thankful. మా పేరెంట్స్కి కూడా నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను. Next my target is to get good rank in EAMCET. Thank you.
Myself R. Navina Blessy. I came here to share about my intermediate results. Today I got 972 for 1000. I am studying BIPC in Krishnaveni Junior College. My college lecturers taught me the best and I have reached the best results. I am congratulating my college members for getting me the best result. I am greatly heartfully thanking you to my lecturers for teaching me the best. Thank you everyone.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.